యాదాద్రి భువనగిరి జిల్లా ఈనాడు అధినేత కి యాదగిరిగుట్టంలో ప్రభుత్వ విప్ యాదగిరిగుట్ట మీడియా మిత్రులు కాంగ్రెస్ నాయకులతో కలిసి ఈనాడు అధినేత రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ రామోజీరావు గారి మరణం తెలుగు దినపత్రిక మీడియా వ్యాపార రంగాలకు తీరని లోటన్నారా తెలుగు జర్నలిజానికి విశ్వసనీయతను తెలుగు మీడియా రంగానికి కొత్త పందాలు నేర్పిన ఘనత రామోజీరావు దక్కుకుందని దక్కువీరుడు రామోజీరావు గారి ఆత్మశాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఆయన కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతి తెలిపారు తెలుగు రాష్ట్రాల్లో సంవత్సరాలుగా ఉద్యోగ రంగంలో ఎన్ని ఒడిదొడ్లు వచ్చినా ఎన్ని ఇబ్బందులున్నా తెలుగు రాష్ట్రాల ప్రజలకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతో ఉపాధి కల్పించినటువంటి రామోజీరావు గారు పద్మశ్రీ అవార్డు గ్రహిత ఇలా మరణించడం చాలా తెలంగాణ తెలుగు ప్రజలకు అందరూ కూడా లోటుగా భావిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులకు నగాళ్ళ సహంకాద సంపాదన తెలుపు ఆయన మరణం తీరని లోటుగా గత యాభై సంవత్సరాలుగా పత్రిక రంగాన్ని ఎన్నో విజయాలు తీసుకొచ్చి ఏ ప్రభుత్వం ఉన్న ప్రభుత్వానికి ప్రజల మధ్య వారధిగా ఉండి పేద ప్రజల కోసం అభ్యంతి కోసం ఎన్నో కథనాలు రాసి తెలుగు రాష్ట్రాల్లో ఒక దిగ్గజంగా పేదల పక్షాన కొట్లాడినటువంటి వ్యక్తిగా రామోజారు లేకపోవడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది ఆయన కుటుంబానికి సానుకూతి తెలియజేస్తూ ఆయన చేసినటువంటి సేవలు వ్యక్తిగా ఈ రెండు రాష్ట్రాలకు ప్రభుత్వాల మధ్య ప్రజల మధ్య వారధిగా నిలబడి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు అందే విధంగా చూసినటువంటి రావు గారికి మరొక్కసారి శ్రద్ధాంజలి ఘటిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సాను తెలియజేస్తూ ఒక మంచి వ్యక్తిని కోల్పోయింది తెలుగు రాష్ట్ర ప్రజలు కూడా ఆయనకు ప్రగాఢంగా సాను తెలియజేస్తారు